హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ చూస్తున్నారు కదా, మనకి ఏంటంటే జార్జెట్ షిమ్మర్ అండి. జార్జెట్ షిమ్మర్లోనే మనకి డిజైనర్ శారీస్ అనమాట. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నారనుకో చాలా చాలా హైలైట్ ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ ఓన్లీ అండి. లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. మిస్ప్రింట్ అంటే ఎలా ఉంటుందో కూడా ఇదే వీడియోలో చూపించేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలి అని అనుకున్నా, మన ఛానల్లో మీరు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది సజెషన్స్ ఇవ్వాలి అనుకున్నా కామెంట్స్ చేయండి. నేను ఆ వీడియోస్ అయితే కంపల్సరీగా అయితే ట్రై చేస్తాను. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మిస్ప్రింట్ అని చెప్పాను కదా, ఇది యాక్చువల్గా అంటే మిస్ప్రింట్ కాదండి. మనకి ఏంటంటే కొంచెం లైన్ అనేది weaving defect, dyeing defect. Weaving defect అంటే పోగుపోవడం అనుకుంటారు కదా, డైయింగ్ డిఫెక్ట్ అండి. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి, లెహింగాస్కి బాగుంటాయి, క్రాప్ టాప్స్కి బాగుంటాయి, శారీ పర్పస్ బాగుంటాయి. ఫుల్ శారీసు, శారీ లెంత్ ఐదు పాయింట్ రెండు నుండి ఐదున్నర మధ్య ఉంటుందండి. అంటే ఐదు మూడు అలా మేబీ ఉండొచ్చు. వితౌట్ బ్లౌజ్. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి. నేను అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. కలర్స్ మాత్రం సిక్స్ కలర్సే వచ్చాయి, బట్ డిజైన్ డిఫరెన్స్ వచ్చాయన్నమాట. మీకు ఏది కావాలి అనేది వెంటనే అయితే బై చేసేసుకోండి. That number కూడా నేను డిస్ప్లేలో ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. కొంతమంది కాల్స్ చేస్తున్నారు, మొబైల్ కలుస్తుందా లేదా అని. మీరు కాల్స్ చేస్తేనే మేము ఎత్తమండి. క్లియర్గా చెప్పాలి అంటే మీరు వాట్సాప్లో డైరెక్ట్ మెసేజ్ చేయండి, వెంటనే మీకు విత్ ఇన్ టూ సెకండ్స్లో మీకు మెసేజ్కి రిప్లై అయితే వచ్చేస్తుంది. అండ్ కాల్స్ చేస్తే మాత్రం కాల్స్ అయితే మేము ఎత్తడం లేదు, ఎందుకంటే మా వర్క్స్ మాకు ఉంటాయి, మా బిజీలో మేము ఉంటాము, కాల్స్ అయితే ఎత్తడం లేదు. మీకు నీడ్ ఉంది అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇచ్చేస్తాను. కలర్ వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. కలర్ అయితే చాలా బాగుంటుంది, మంచి స్టైలిష్గా ఉంటుంది. దట్టు ఆ వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ప్లెయిన్ శారీస్లో ఎక్స్పెషల్లీ మీరు కంపల్సరిగా ఎక్స్ కంపల్సరిగా ఏంటంటే ఇది చెయ్యాలి, కంపల్సరిగా మీరు ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకు అంటే కలర్స్ అనేది డైయింగ్ కలర్స్ వస్తాయి కదా, డైయింగ్ కలర్స్ వచ్చినప్పుడు మనం వాడే డివైస్ని బట్టి కూడా కలర్ డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది నాకు చూడడానికి పీచ్ కలర్లో కనిపిస్తుంది. That material అనేది టూ డీ షేడ్ ఉన్నప్పుడు కలర్ డి డిఫరెన్స్ అనేది లిటిల్ బిట్ కంపల్సరీగా ఉంటుంది. మీరు అది యాక్సెప్ట్ చేయాలి. నేను క్లారిటీగా చెప్తున్నాను, మనకి ten to fifteen percent difference ఉంటుంది లిటిల్ బిట్ అని. తర్వాత కలర్ డిఫరెన్స్ వచ్చింది మేడం అంటే నేనైతే ఏం చేయలేను, మీరు ఏం చేయలేరు, నేను చెప్పేది చెప్తున్నాను. ఓకే, కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. అలాగే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine. Sari length వచ్చేటప్పటికి Five point two to five and half length అయితే వస్తుంది. మీకు ఒక్క చీరే కావాలి అంటే ఒక్క చీరే బై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సారీ ఉంది కదండి, దీనికి వచ్చేసి మీరు నావీ బ్లూ కలర్ కానీ వైలెట్ కానీ ఏదైనా బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఈ బ్లౌజ్ ఉంది, ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. అలా కాంట్రాస్ట్ సెట్ చేసుకుంటే బాగుంటుంది. లేదు మాకు గోల్డెన్ బ్లౌజ్ ఉంది, సిల్వర్ బ్లౌజ్ ఉంది అంటే అవి కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. బట్ నేనైతే జస్ట్ నా దగ్గర ఉన్న బ్లౌజ్ చూపించాను అంతే, అది తీసుకోవాలని ఏం లేదు. ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ అండి శారీది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And next one అండి, పింక్ కలర్లో మంచిగా మనకి ఏంటంటే గోల్డెన్ ఫ్లవర్స్ అనమాట. చూడండి ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందంటే మనకు ముద్దుగా ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి two ninety nine, same as usual వీడియోకి అన్ని సారీస్కి అదే ప్రైస్. లెంత్ వచ్చేటప్పటికి చెప్పాను కదా five point two to five and half. మీకు వద్దు అని అనుకుంటే హ్యాపీగా లాంగ్ ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ ఫ్రాక్ అంతా ఇదే డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. లేదు అంటే యోక్ పార్ట్ కాంట్రాస్ట్, ఇప్పుడు కాంట్రాస్ట్లో వర్క్లో దొరుకుతున్నాయి కదా మనకి మార్కెట్లో. ఏంటంటే హండ్రెడ్ నుండి కూడా మనకి యోక్ పార్ట్స్ బ్లౌజ్ ప్యాటర్న్స్ దొరుకుతున్నాయి. సీక్వెన్సీ అని, రా సిల్క్లో వర్క్స్ అని, అండ్ పట్టు పైన వర్క్స్ అని, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ దొరుకుతున్నాయి. అవి ఏదన్నా సెట్ చేసుకొని కూడా మీరు బ్లౌజ్ యోక్ పార్ట్ అనేది సెట్ చేసేసుకొని ఫ్రాక్ డిజైన్ చేసుకోవచ్చు. ఓవరాల్గా మెటీరియల్ అయితే ఆసంగా ఉందండి, కనిపిస్తుంది కదా జార్జెట్ షిమ్మర్, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. శారీ వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. ఇది పేల్ ఎల్లో అండి, pale yellow, light pale yellow, ఎల్లోలో కూడా లెమన్ ఎల్లోలో కూడా లైట్ పేల్ ఎల్లో అనమాట. షిమ్మర్ షైనింగ్ కూడా తెలుస్తుంది కదా, ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉన్నాయి శారీస్, మంచి గ్లేజింగ్తో ఉన్నాయి, గ్లాసీ గ్లేజింగ్ అంటారు కదా, అలా గ్లాసీ ఫినిషింగ్లో ఉన్నాయి. లైట్ మిస్ప్రింట్స్ అని చెప్పాను కదా, మరకలు వస్తాయేమో అని అనుకో వద్దు, నేను అందుకే అది కూడా చూపించింది. డైయింగ్ డిఫెక్టే వచ్చింది, అంటే డైయింగ్ అనేది సరిగా మిక్స్ అవ్వదు అంతే, అంతకు మించి ఏం లేదు. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇందాక మనం చూసాం కదా, దానిలోనే ఇది కలర్ డిఫరెన్స్ అండి. అది నెంబర్ వన్, ఇది నెంబర్ ఫైవ్ ఇచ్చింది అందుకే. ఇది వచ్చేసి మనకి కొంచెం యాపిల్ గ్రీన్ టైప్ ఉంది, ఇది వచ్చేసి ష్రిక్ గ్రీన్ టైప్ ఉందన్నమాట. డిఫరెంట్ అనమాట, కలర్స్ రెండు టోటల్లీ డిఫరెంట్, డిజైన్ అయితే సేమ్ యాజ్ యూజువల్ అండి. అండ్ ఫ్లోరల్లోనే ఇంకొక కలర్ అండి, పీచ్ కలరు. ఇది కూడా పీచ్ కలర్కి పింక్ కలర్కి లిటిల్ బిట్ డిఫరెన్స్ అండి. ఇదేమో పీచ్ కలర్ వస్తుంది, ఇది పీచ్లో పింక్ షేడ్ అండి. లిటిల్ బిట్టే డిఫరెన్స్ ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి లేవు.
నెక్స్ట్ వన్ చూసారు కదా కలర్ అయితే, ఇది కూడా చాలా బాగుంది కదా. లాస్ట్ వన్ అండి, బ్లూ కలర్ అండి, ఐస్ బ్లూ కదా,
Sky blue.
sky blue. Okay, sky blue ఉంది. ఇంకా దీంట్లో మనకి సిల్వర్లో కూడా ఒక శారీ ఉంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే స్కై బ్లూ అండి. స్కై బ్లూ పైన షిమ్మర్ అనమాట, చాలా డిఫరెంట్గా ఉంటుంది. శారీ లెంత్ చెప్పాను కదండి, five point two to five and half ఉంటుంది వితౌట్ బ్లౌజు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, two ninety nine shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఇంకొక కలర్ ఉందని చెప్పాను కదా, ఇలా silver colour. Totally eight colour chart అండి, ఎయిట్ టోటల్లీ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. అవి ఏంటి అంటే ఇవి అయిపోయాక నేను అవి వన్ బై వన్ వీడియో అయితే షేర్ చేస్తాను. నా దగ్గర ప్రజెంట్ ఏంటంటే స్టాక్ బేసిక్ ఉంది. తర్వాత మీరు మీ రెస్పాన్స్ని బట్టి రిమైనింగ్ వీడియోస్ కూడా నేను ఫర్దర్గా రిమైనింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే బేసిక్ ఈ సెవెన్ ఎయిట్ కలర్స్ అండి. ఎయిట్ కలర్ చార్ట్ నేను క్లియర్గా చూపించాను. డిజైన్ వేరియేషన్స్ ఉంటాయి, అలాగే కలర్ వేరియేషన్స్ ఉంటాయి, డిజైన్ వేరియేషన్స్ ఉంటాయి, ఒక్కొక్క దానిలో కలర్ చార్ట్ ఉంటుంది. కంప్లీట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఏది నచ్చితే అది వెంటనే అయితే మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, ఈవెన్ సింగిల్ శారీ కావాలన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్. మీరు ఎన్ని శారీస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే లేదు, షిప్పింగ్ ఎక్స్ట్రానే అండి. హోల్సేల్ అయినా రీటైల్ అయినా ఇదే ప్రైస్. ఎందుకు అంటే ఈ వీడియో పర్టికులర్గా అలా ఎందుకు చెప్తున్నానంటే దీనికి పెట్టిన మార్జినే మేము చాలా చాలా లెస్ మార్జిన్. క్లియర్గా చెప్పాలంటే ఆటోకి ఇంటికి తెచ్చిన అమౌంట్ కూడా రాదు ఈ శారీస్కి, ఈ ఎయిట్ శారీస్కి. కాబట్టి పెట్టిన మార్జినే చాలా లెస్ మార్జిన్ కాబట్టి స్పెషల్గా డిస్కౌంట్ అయితే ఏమీ ఉండదు. హోల్సేల్ అయినా రీటైల్ అయినా ఇదే ప్రైస్. మీకు కావాలి అని అనుకుంటే హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. ఇది ఈరోజు కలెక్షన్. ఆ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.